నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలో లక్ష్మీ నరసింహస్వామి మూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని మున్నూరు కాపు పటేల్ గురజాల చట్టం వారు ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకలను కన్నుల పండగగా నిర్వహిస్తున్నారు. ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుండి పచ్చటి ఆకులతో పందిరి వేసి గుడిని అందంగా ముస్తాబు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు, యజ్ఞము, స్వామివారికి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం పాటలు పాడుతూ సన్నాయిలు మోగిస్తూ ఆలయం వద్దకు చేరుకుని నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సందర్భంగా మున్నూరు కాపు పటేల్ గురజాల చట్టం వారు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మూడవ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ మందిరం యొక్క విశిష్టత మా యొక్క పెద్దవాళ్ళు గత 40 సంవత్సరాలుగా ప్రతి శ్రావణ మాసంలో 15 రోజులు నియమనిష్టలతో ఉండి గ్రామంలోని బ్రాహ్మణులకు బియ్యాన్ని ఇవ్వటం, అలాగే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తామని గుడిని అభివృద్ధి చేసి గత 3 సంవత్సరాల కింద జగన్ పంతులు ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టాపన చేశామని, ప్రతి సంవత్సరం మార్కండేయ జయంతి రోజున వార్షికోత్సవాలు చేసుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉందని అన్నారు. ఈ వార్షికోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు. చెలిమెల శ్రీనివాస్ గురజాల, అశోక్ గురజాల, కర్క గంగారెడ్డి గురజాల, లింబాద్రి గురజాల, రవి కచ్చకాయల, గంగాధర్ గురజాల, గంగారాం గురజాల, సంతోష్ గురజాల, సాయన్న, బేల్తరి గంగారాం, సుగ్గం గంగాధర్, ఆలయం రవి, గురజాల గంగాధర్, సుగ్గం పెద్ద గంగాధర్, గురజాల ఎర్రన్న, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli mandal.
దేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితౄణాం తరణాయ చ.
గజాననం భూతగణాశంభోవరదారుక్యం వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదం శ్రీ పరమాత్మే నమః. శ్రీ లక్ష్మీ స్వామినే నమో నమః. గురు సమరామ రామే దేవతరం మార్పితాదాకాం దేవాల్మే కులం హరి.
ఈరోజు పొద్దున 5 గంటలకు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు పొద్దున పంచామృతంతో అభిషేకం జరిగింది. ఆ తర్వాత గణపతి పూజ, కంకణ పూజ, ఆ తర్వాత పుణ్యాహవాచనం జరిగింది. ఆ తర్వాత బ్రాహ్మణ సహాయేన శ్రీ చండీ అమ్మవారి ఆవాహన, సర్వతోభద్ర మండల ఆవాహన, ఆ తర్వాత వాస్తు మండల దేవత ఆవాహన, ఆ తర్వాత నవగ్రహ దేవత ఆవాహన జరిగింది. ఆ తర్వాత బ్రాహ్మణ సహాయాన్ని యథాశక్తి సర్వే గ్రహ దేవత ఆవాహన.
మాది ధర్పల్లి గ్రామము, మున్నూరు కాపు పటేల్ గురజాలవారి చట్టం. అయితే శ్రీ లక్ష్మీనరసింహస్వామి యొక్క మూడవ వార్షికోత్సవం, తృతీయ వార్షికోత్సవం ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి యొక్క మందిరం యొక్క విశిష్టత గురించి తెలియజేస్తే, మా యొక్క పెద్దవాళ్ళు గత 40-50 సంవత్సరాలు పైబడి ఈ యొక్క చిన్నగా ఉండే ఈ ఆలయం. అయితే ఈ ఆలయం లోపల మేము శ్రావణ మాసం లోపల ఏదైతే ఈ యొక్క బ్రాహ్మణులకు బియ్యం ఇవ్వడము, మరి అదేవిధంగా మేము ఆ రోజు అభిషేకాలు ఇట్లా అందరం ఇక్కడ దగ్గరకు వచ్చి స్వామివారి యొక్క నైవేద్యం సమర్పించి శ్రావణ మాసం లోపల మేము ఈ 15 రోజులు ఉపవాస దీక్షలతోని మేము చేస్తుంటిమి. అయితే మరి ఈ యొక్క ఆలయం ఏదైతే అభివృద్ధి చేయడానికి, మరి అదేవిధంగా ఈ యొక్క ఆలయాన్ని మరి ఏదైతే నరసింహస్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మరి చేయాలనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాల క్రితము ఈ యొక్క ఆలయం లోపల నరసింహస్వామి యొక్క విగ్రహ ప్రతిష్టాపన పునః ప్రతిష్టాపన మరి జగన్ శర్మ పంతులు ఆధ్వర్యంలో ఇక్కడ జరిగింది. మరి ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగి ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి కూడా మేము భక్తి శ్రద్ధలతోని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినాం. మరి మేమందరం కూడా కలిసికట్టుగా ఉండి మరి ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు, మరి స్వామివారి యొక్క దయ, మరి మా యొక్క చట్టం లోపల కానీ, మరి కులం లోపల కానీ, గ్రామం లోపల కానీ అంతటా కూడా సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క 5 సంవత్సరాలు పంచమ వార్షికోత్సవం దాకా మేము చేయాలని సంకల్పం చేసుకున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు మరి మాఘమాస ఏదైతే వచ్చినటువంటి ఈ యొక్క మార్కండేయ జయంతి రోజు వచ్చినటువంటి ఈ యొక్క పవిత్రమైన రోజున మేము ఈ యొక్క స్వామివారి యొక్క అభిషేకాలు, మరి అదేవిధంగా యజ్ఞము, మరి అదేవిధంగా ఏదైతే కళ్యాణము, ఆ తర్వాత అన్నసత్రము, అన్నదానం కూడా మేము ఈ రోజున చేయడం జరుగుతుంది. మరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామి మరి ఏ విధంగా మా అందరిపైన ఏదైతే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క ఆశీర్వాదం ఉండాలని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. లక్ష్మీనరసింహ స్వామి గోవిందా.